ప్రభువునందు ప్రియులరా, బాగున్నారా? ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము ఫీలిప్ఫీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఒకటో వచనం నుండి పదిహేనవ వచనం వరకు గల ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. శ్రద్ధగా వినండి. ఈ అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీయులను ఉద్దేశించి ప్రభువునందు ఆనందించుడి అని ప్రోత్సహిస్తున్నాడు. పౌలు యొక్క ఉద్దేశము తనకు కలిగిన శ్రమలు, సంకెళ్లను బట్టి మీరు చింతించవద్దు, ఆనందించండి. శ్రమలు, ఇబ్బందులలోనూ ఆనందించుటకు ఆధారము మన ప్రభువే. ఆయన నిమిత్తము, ఆయన సువార్త కొరకు సంభవించే శ్రమలు, కష్టములు ఆనందము కొరకే అని పౌలు తలంచుచున్నాడు. ఎందుకనగా నీతి నిమిత్తము హింసింపబడు వారిదే పరలోక రాజ్యమని విశ్వసించాడు. క్రైస్తవ ఆనందాన్ని ఎవరు నశింప చేయలేరు. పౌలు అనేక విషయములను మరలా మరలా చెప్పి విశ్వాసులకు ప్రయోజనము కలిగిస్తూ ధైర్యపరుస్తూ ఉన్నాడు. పౌలు ఫిలిప్పీలకు జాగ్రత్తలు చెబుతూ మూడు విషయాలలో జాగ్రత్త పాటించమని హెచ్చరిస్తున్నాడు. పౌలు ఎక్కడికి వెళ్ళి బోధించినను యూదులు అతని వెనకనే వెళ్ళి పౌలుకు వ్యతిరేకంగా సున్నతిని ప్రచారం చేస్తూ అన్యులను అయోమయమునకు గురి చేస్తూ ఉన్నారు. కుక్కలను గూర్చి జాగ్రత్త వహించుడి.
పౌలు కుక్కలు అని ప్రస్తావించుటలో తన కాలం నాటి సందర్భమును బట్టి అర్థం చేసుకొనాలి. నేడు కుక్క అన్ని దేశములలో పెంపుడు జంతువై అందరికీ సన్నిహితమైంది. కానీ ఆ దినములలో ముఖ్యంగా పాలస్తీనాలో కుక్కలను చాలా నీచమైనవిగాను, రోడ్డుపైన తిరిగేవిగాను, పెంటకుప్పలపై బ్రతికేవిగాను, కక్కిన వాటినే మరలా తినే నీచ సంస్కృతి గలవిగాను, వీధులలో అరుస్తూ అసౌకర్యం కలిగించేవిగాను చులకనగా చూచేవారు. ఎవరినైనా కుక్క అని సంబోధిస్తే అతను కుక్కలాంటి నీచమైన బ్రతుకు గలవాడని తలంచేవారు. మరి ముఖ్యంగా యూదులు అన్యజనులను కుక్కలు అని పిలిచేవారు. సున్నతి పొందని వారిని కుక్కలతో సమానులని తలంచేవారు. అందుకనే పౌలు అదే సంబోధనను యూదులను ఉద్దేశించి వాడటం చూస్తున్నాం. అన్యజనులైన క్రైస్తవులను సున్నతి పొందమని తప్పుడు బోధలు చేయు కుక్కల విషయంలో జాగ్రత్త వహించుడి, దుష్టులైన పనివారి విషయమై జాగ్రత్త వహించండి అని కూడా హెచ్చరిక చేశాడు. వారు దుష్టకార్యములు చేయువారు. యూదులు ధర్మశాస్త్ర క్రియల మూలముననే నీతిమంతులము కాగలని కాగలరని బోధించి విశ్వాసులను చెడగొడుతూ ఉన్నారు. మోయలేని కార్యముల భారమును వారిపైన మోపుచున్నారు. దేవుని కృప వలననే దేవుణ్ణి సమీపించగలమని నమ్మిన విశ్వాసులను మరలా ధర్మశాస్త్రమును కాడి క్రిందికి లాగి దూరం చేస్తూ ఉన్నారు. వారు మంచి చేయుచున్నామని భ్రమించుచున్నారు గాని వాస్తవమునకు వారు చేయునది దుష్టత్వమే. అన్యజనులైన క్రైస్తవ విశ్వాసులు కూడా మరలా సున్నతి పొందాలని తప్పుడు బోధలు చేయు వారి విషయమై జాగ్రత్త వహించుడి. శరీర సంబంధమైన సున్నతి ప్రధానం కాదు. నిజమైన సున్నతి దేవుని ఎడల భయభక్తులు, విధేయత, విశ్వాసంలో వ్యక్తమవుతుంది. ఆత్మ సంబంధమైన సున్నతి పొంది ఉన్నాము గనక శరీర సంబంధమైనది అవసరం లేదు. ఆత్మీయ సున్నతికి గుర్తు ఆత్మతోనూ దేవుణ్ణి ఆరాధించుట, స్వనీతిని బట్టి కాక క్రీస్తును బట్టి అతిశయించుట, శరీర సంబంధమైన వాటి యందు నమ్మిక ఉంచకుండుట. పౌలు తన వాదనను కొనసాగిస్తూ యూదునిగా శరీరమును ఆస్పదము చేసుకుని తాము కలిగి ఉన్న ఆధిక్యతలను వరుసగా ప్రస్తావిస్తున్నాడు. యూదుల నుండి ఎదురైన సమస్యలకు సమాధానంగా పౌలు తానును యూదుడనే, నాకును ఈ ఆధిక్యతలు ఉన్నవని వివరిస్తూ వాటన్నిటినీ ఇప్పుడు క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకొనుచున్నానని ప్రకటించాడు. పౌలుకున్న ఆధిక్యతలు ఎనిమిదవ దినముననే సున్నతి పొందుట, ఇజ్రాయేలు వంశమునకు చెందినవాడు, బెన్యామీను గోత్రములో పుట్టినవాడు, హెబ్రీయుల సంతానము, హెబ్రీ భాష ఎరిగినవాడును, ధర్మశాస్త్రమునందు ఆసక్తి గలవాడు, పరిసయ్యుడు, క్రైస్తవ సంఘమును హింసించుటలో తన యూదామత ఆసక్తిని నిరూపించువాడు. ఇన్ని లక్షణాలు పౌలులో ఉన్నాయి. ధర్మశాస్త్ర నీతి విషయంలో అనింద్యుడుగా జీవించినవాడు. ఇన్ని ఆధిక్యతలు ఉన్నను తన క్రియలు, తన మతాసక్తి, తన స్వనీతి, తన అతిశయము ఏమీ తనను రక్షించలేదు, నన్ను దేవుని యొద్దకు చేర్చలేదు. యేసుక్రీస్తు కృప, ప్రేమ నన్ను రక్షించినవి గనక ఈ సమస్త ఆధిక్యతలను క్రీస్తు నిమి క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకొనుచున్నానని ప్రకటించాడు. పౌలు క్రీస్తును దర్శించిన తర్వాత ఒకప్పుడు తన ఆధిక్యతలుగా అతిశయించినవన్నీ పనికిరానివిగా కనిపిస్తున్నాయి. ప్రియ సోదరి సోదరులారా, క్రీస్తు క్రీస్తు జ్ఞానముందు ధర్మశాస్త్రము విలువలేనిది అన్నట్లుగా పౌలు జ్ఞాపకం చేశాడు. ఏవేవి తనకు ప్రీతికరమైనవో, ఏది ప్రీతికరమైన ఆధిక్యతలో వాటిని క్రీస్తుతో మరియు క్రీస్తును గుర్చిన జ్ఞానముతో పోల్చినప్పుడు లేదా విలువ తూచినప్పుడు అవన్నీ నిష్ప్రయోజనమైనవిగా కనిపించాయి. క్రీస్తును గూర్చిన అతిశ్రేష్టమైన జ్ఞానము నిమిత్తము సమస్తము నష్టముగా ఎంచుచున్నానని మరొకసారి ధృవపరుస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు దేవుని కుమారుడై ఉన్నాడు. ఆయన మాత్రమే మానవుల పాపములు తీసివేసి నీతిమంతులనుగా చేయగలడు. క్రీస్తు దేవుని కృప, ప్రేమలు మూర్తిమత్వమై ఉన్నవాడు. ఆయనను గూర్చిన జ్ఞానము దేవుని గూర్చిన జ్ఞానమే అని పౌలు గుర్తించాడు. ధర్మశాస్త్రము, సున్నతి, మతాసక్తి తనకివ్వని దేవుని గూర్చిన జ్ఞానాన్ని యేసునందు విశ్వాసముంచుట వలన పౌలు దైవజ్ఞానమును పొందగలిగాడు. అందువలన ఇంకా పనికిరాని ఈ శరీర సంబంధమైన ఆధిక్యతల కన్నా ఆత్మజ్ఞానం ప్రసాదించు క్రీస్తే మిన్న అని గ్రహించి తన ఆధిక్యతలన్నిటినీ త్యజించి క్రీస్తు పాదదాసుడయ్యాడు. ధర్మశాస్త్ర సంబంధమైన నీతి తనను ఎల్లప్పుడూ దోషిగానే తెలుపుతూ ఉంది. ధర్మశాస్త్ర జ్ఞానము తనను పాపి అని జ్ఞాపకం చేస్తూ ఉంది.
అంతేకాకుండా క్రీస్తునందలి విశ్వాసమూలమైన నీతి తనను నిర్దోషినిగా విడుదల చేస్తూ ఉంది. తనను దేవుడు తన కుమారుని బలియాగము ద్వారా విమోచించాడని, స్వతంత్రులను గావించాడని తెలుపుతూ ఉంది. కనుక విశ్వాసమూలమైన నీతి నన్ను రక్షించుచున్నది గనక రక్షించ సామర్థ్యము లేని ధర్మశాస్త్ర సంబంధమైన నీతితో నాకు ఏమి ప్రయోజనం? అందువలన దానిని నష్టముగా ఎంచుచున్నానని పౌలు ఈ అధ్యాయంలో వాదిస్తూ ఉన్నాడు. మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో విందాం. ప్రార్థన. జీవము గల దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబములను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. తీవ్రమైన అనారోగ్యము చేత బాధపడుచున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రభువా, మీరు ముట్టండి, వారిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను. చెప్పుకోలేని సమస్యలతో, బాధలతో, బలహీనతలతో బంధించబడిన వారికి మీ నామములో విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నాను. సుడిగుండం లాంటి సమస్యల చేత బాధపడుచున్న బిడ్డలకు విడుదల దయచేయండి. మీ నామమునకు మహిమ కలిగించుకునమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.